స్మార్ట్ గౌన్స్ ఛానల్కి welcome. ఈరోజు చికెన్ అదే ఫస్ట్ గ్యాస్ మీద కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకోండి ఫ్రెండ్స్. నూనె బాగా వేడెక్కిన తర్వాత నూనె ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు చూడండి వేసుకోవాలి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఆ తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. చాలా కష్టపడి మేము వీడియోలు చేస్తాము, అయినా మీరు లైక్ చేస్తారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. కొంచెం బ్రౌన్ కలర్ అయిన తర్వాత ఇంకొంచెం బ్రౌన్ అవ్వాలి, స్పూన్ ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. ఫ్రెండ్స్ విపరీతంగా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఎండలో ఎక్కువ తా తిరగకండి. కొబ్బరి నీళ్ళు, చల్లటి వాటర్ గట్రా ఎక్కువ తాగండి. ఆ తర్వాత నిమ్మకాయ నీళ్ళు, పెరుగు తినండి. నాకు ఈరోజు చాలా రోజుల తర్వాత కొంచెం టైం దొరికింది. చికెన్ వండుతున్నాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోండి సార్, వేస్తాను. ఫ్రెండ్స్, ఈ సంవత్సరం అంతా ఎండలు ఇంకెప్పుడూ లేవు. చాలా మా ఛానల్ లైక్ చేస్తాను కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కష్టపడి మా బాపు వీడియోలు చేస్తూ ఉంటాడు. ఈరోజు డాడీ మీరు ఒక ఇంకిపోయిన తర్వాత కొంచెం లైట్గా ఉప్పు వేసుకోవాలి, కొంచెం లైట్గా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత కొంచెం కారం, అంటే మీరు తగినట్టుగా చాలామంది తింటారు. ఎండలు అసలే విపరీతంగా ఉన్నాయి, కొంచెం కారం వేస్తే శీతాకాలం అయితే కారం ఎక్కువ తింటున్నాం, ఎండాకాలం కొంచెం కారం తక్కువ తింటాం. ఎందుకంటే అసలే ఎండలు విపరీతంగా ఉన్నాయి ఇక్కడ. ఎండలు వేడి ఎంత కలర్ఫుల్గా వచ్చింది సార్, చూసారా? హాయ్ ఫ్రెండ్స్, మీకైనా ఎప్పుడైనా టైం దొరికినప్పుడు మీరు అప్పుడప్పుడు మేడంలకి మీకు తగినట్టుగా సాయం చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇద్దరు కూర్చొని తింటాము. ఈరోజు మా మిస్సెస్ గారు తినరు, అయినా చాలా రోజులు అయిపోయింది కదా అనేసి బయట డ్యూటీకి వెళ్ళిపోయావు. కొంచెం కొంచెం క్యాప్సికమ్ వేసుకుంటే ఇంకా కొంచెం టేస్ట్ వెరైటీగా ఉంటుంది, బాగుంటుంది. ఎక్కువ మా మెస్లో క్యాప్సికమ్ గట్రా వేసి వండు వండుతారు.
మీరు అనుకోవచ్చు ఎక్కడ నేర్చుకున్నారనేసి. ఇదంతా మా డ్యూటీలో అంత నేర్పుతారు, ట్రైనింగ్ ప్రపోజల్ ఇదంతా. అప్పుడప్పుడు ఫౌజ్లో ఇండిపెండెంట్గా మేము ఎక్కడికి వెళ్ళేటప్పుడు ఎలాగ వంట నేర్చుకోవాలి, ఎలాగ వంట చేయాలని నేర్పుతారు. అప్పుడప్పుడు నేర్చుకుంటాం బాగా. అప్పుడప్పుడు మా మెస్లో కూడా ఇలాగ వండుతారు. అప్పుడప్పుడు మేము మెస్ డ్యూటీ మెస్ డ్యూటీ చేసేటప్పుడు చూస్తుంటాము అక్కడ కుక్ ఎలాగో వంట చేస్తారు.
పారేది.
ఆ ప్రకారంగా మేము ట్రై చేస్తాం. కొంచెం వాటర్ వేసుకొని చూడండి సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్ ఉంది. ఇప్పుడు ఇలాగ వేడి అన్నం చేసుకొని తినాలని ఉంది. మా బంగారం చిన్న బంగారం వర్క్ చేస్తాను. చేసిన తర్వాత ఇద్దరము వేడి రైస్లో వేసుకుని కుమ్ముతాం. ఫ్రెండ్స్ దగ్గర అయిపోయింది. కొంచెం ఇలా ఉండేటప్పుడు కొంచెం గరం మసాలా వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కలిపేసి చూడండి ఫ్రెండ్స్ ఎంత గ్రేవీ మస్తుగా ఉంది. కొంచెం టేస్ట్ చేసి చెప్తాను ఫ్రెండ్స్ ఎలా ఉందో. Super friends, super friends. Friends ఏ వీడియో నచ్చితే షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, వీలుంటే కామెంట్ చేయండి. Please I'm request for your Indian army.